హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది East facing independent house for sale in Guntur అండి. G+1 independent house అండి ఇది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్లో వస్తుందండి ఈ హౌస్. ఇంటి ముంగల వచ్చి 40 అడుగుల రోడ్డు అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి కార్ పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి double bedroom house. G+1 municipal approval plan కలిగి ఉందండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. హౌస్ ముంగల వచ్చి 40 అడుగుల రోడ్డు అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌస్. అంటే ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. రెండు ఇళ్ళు అండి పక్క పక్కన సేలుకు ఉన్నాయి. G+1 independent house for sale in Guntur Amaravati road అండి. ఇంటి కొలతలు వచ్చి 17 ఎడల్పు, లోతు వచ్చి 57 అండి. 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన కొత్త ఇల్లు అండి. ఇది అమరావతి రోడ్డుకి దగ్గరగా వస్తుంది హౌస్కి. కింద వచ్చి కారు పార్కింగ్, ఒక సింగిల్ బెడ్రూమ్ అండి. పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ హౌసు. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినదండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు అర్థమైందండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది హౌసు. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. ఇంటి ముంగల వచ్చి 40 అడుగుల రోడ్డు, 105 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.